నమస్కారం, నేను లక్ష్మీకాంత్ రెడ్డి, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డైరెక్టర్ని. మనకందరికీ తెలిసినట్టుగానే మొంథా సైక్లోన్ రేపు నైట్ తీరాన్ని దాటే అవకాశం ఉంది. దానివల్ల వాతావరణం చాలా డిస్టర్బ్డ్గా ఉండబోయే అవకాశం ఉంది. సో ఈ వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల రేపు విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఆపరేట్ అయ్యే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఢిల్లీ, ముంబై నుండి వచ్చే ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే IndiGo morning ten thirty five వరకు మాత్రమే తమ ఫ్లైట్స్ ఆపరేట్ చేయబోతుంది. అది కాకుండా ఢిల్లీ ఫ్లైట్ మాత్రమే ఆపరేట్ చేస్తుంది. ఇవి కాకుండా మిగతా ఫ్లైట్స్ అన్నీ రేపు క్యాన్సిల్ అయ్యాయి. కాబట్టి ప్రయాణికులకు ఆ, ఎయిర్పోర్ట్కు బయలుదేరే ముందు ఎయిర్లైన్స్ యొక్క హెల్ప్ లైన్కి కానీ ఎయిర్పోర్ట్ హెల్ప్ లైన్ లైన్కి కానీ కాల్ చేసి ఆ, నిర్ధారించుకున్న తర్వాతనే ఎయిర్పోర్ట్కి రావాలి. లేదంటే ఆ, తమకు ఏదైనా ఆల్టర్నేట్ ట్రావెల్ ప్లాన్స్ ఏర్పాటు చేసుకుంటే మంచిదని చెప్పడం జరుగుతుంది. Thank you.